Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
భూనీల సమేత వెంకటేశ్వర స్వామివారి 13వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు కరీంనగర్ జిల్లా వీణవంక మండలం మామిడాలపల్లి గ్రామంలో కొలువైన శ్రీ భూనీల సమేత వెంకటేశ్వర స్వామివారి 13వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు సందర్భంగా పద్మశాలి ఆడబిడ్డ అయిన పద్మావతి అమ్మవారికి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి చీర, సారే, పట్టు వస్త్రములు పద్మశాలి అధ్యక్షులు అడిచెర్ల రాజుగారి ఆధ్వర్యంలో పద్మశాలి కుల బాంధవులందరి సమక్షంలో సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వైకుంఠ స్వామి కృష్ణవేదమే రమణాయ వెంకటేశాయ మంగళం మంగళాశాసనపరై సద్గురునాయాస్తు మంగళం గోవింద.
ముఖం కిమస్య కౌ బాహూ కా గౌరూపరాజహార చక్రః ప్రవిద్వాన్ ప్రదిశశ్చతస్రः తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ ते హనాకం మహిమానः సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. ఓం అద్భ్యः సంభ్రోతः పృథివ్యైరసాచ్చ విశ్వకర్మణः సమవర్తదాధి తస్య త్వష్టా విదధద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజాలమగ్రే వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా విద్యతే యనాయ. ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చन्ति వేదసः. యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః. నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే తదబ్రువన్ యస్త్వైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా అసన్వశే శ్రీశ్చ ते లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రి పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషానాం అమం మనిషానాం సర్వం మనిషానాం. ఓం భూమిర్భూమ్నా ద్యౌర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థే దే దేవ్యదిదేగ్నిమన్నాదమన్నాధ్యాయాదధే ఆయంగౌః పృష్టిరక్రమీద సదన్మాతరం పునః పితరం చ ప్రయన్సువః త్రిగుంషద్ధామ విరాజతి వాక్పతంగాయ శుశ్రియే ప్రత్యస్య వహద్యుభిः అస్య ప్రాణాదపానత్యంత్వష్టరతిరోచనా వ్యఖ్యన్మహిషస్సువః యద్వా ఆకృద్ధః పరోవపమన్యునాయదవర్త్యా సుకల్పమగ్నే తత్తవ పునస్త్వోద్ధీపయామసి యత్తే మన్యుపదా దేవే వాసవీ బ్రహ్మవర్చసః పితॄణాం శ్రోత్రం చక్షుర్మనః దేవీ హిరణ్యగర్భిణీ దేవీః ప్రసూవరీ సదనే సత్యాయనే సీతా సముద్రవతి సావిత్రీ ఆనో దేవీ మహ్యంగీ మహోధరణీ మహోద్యతిష్ఠత్. శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణీ ఇంద్రపత్ని వ్యాపిని సరసిజ ఇహ వాయుమతి జలశయనే శ్రియంధారాజా సత్యంతో పరిమేధిని సోపరిధత్తంగాయ విష్ణుపత్నీం మహీయా ప్రచోదయాత్. ఓం హిరణ్యపాత్రమదోః పూర్ణదధాతి మదభ్యో భాజయతి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకైవ యజమాన ఆయుస్తేజో దధాతి. గోవింద
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద, గోదారమణ గోవింద గో.
గోవింద.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ.
వీళ్ళు అభిషేకం చేసేవారికి మనం గోవిందనాలు చెప్పుకుందాం. రెండు కార్యక్రమాలు అయిపోతాయి. శ్రీ శ్రీనివాస ఓకే గారు, శ్రీ వెంకటేశ భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద హరి గోవింద ఆనంద నందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
ఆరతి.
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద హరి గోవింద గోకుల శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్ర మకుటధర గోవింద వరాహమూర్తి గోవింద లోకే జనలల గోవింద గోవర్ధనోద్ధార శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్ర మకుటధర గోవింద వరాహమూర్తి గోవింద లోకే జనలల గోవింద గోవర్ధనోద్ధార నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియనే గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద మచ్చ కూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకట.
రమణ గోవింద గోవింద హరి గోవింద.
గోవిందా.
సీతానాయక.
విద్యాకారి శ్రేష్టకామ్యాగమవాంఛ ఫలసిద్ధిరస్తు గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
పూజలు చేయంగా శ్రీ శ్రీనివాసుడు శ్రీ వెంకటేశుడు చిరునవ్వులతోను చిరునవ్వు నవ్వంగా నోచుకున్న వారే కదా చేస్తారు స్వామికి అభిషేకం. భాగ్యమున్నవారే కదా చూస్తారు స్వామి కళ్యాణం. మాఘమాస మందున 5 రోజుల జాతర, మాఘమాస మందున ఉత్సవాలు చేస్తారట. తీరొక్క పూలతోని సింగారిస్తారట, దీపాల కాంతుల్లో ఊరేగిస్తారట. బ్రహ్మోత్సవాలతో అంకురార్పణకై నోచుకున్న వారే కదా చేస్తారు స్వామికి అభిషేకం. భాగ్యమున్నవారే కదా చూస్తారు స్వామి కళ్యాణం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.